నెత్తి అంటే ఇట్లా కళ్ళు వరుసలు దురద, ఆకలి పుట్టరాదు. నెత్తి ఇట్లా కదిలింపులు కదిలిస్తుండే. మళ్ళీ ఒక 5 నిమిషాలు నేను నడవదలుకుంటే, 10 నిమిషాలు నడవదలుకుంటే ఎప్పుడు పండుదామంటుండే. ఆకలి కాదు, పానం సొలుగుతుండే, ఊగుతుండే. నాకు చాలా బాధలు ఉండే నా దేవుడు. పిల్లలు హాస్పిటల్ తీసుకుపోయి నెత్తి మొత్తం బాడీ నాకు దగ్గర ఎక్స్రే తీపించింది. ఎక్స్రేలో ఏం పడలేదు, అన్నీ నార్మల్ వచ్చినాయి. నార్మల్ వస్తే నేను ఇంటికి పోతానేమో, నాకు ఇక్కడ బాగాదు, నేను ఇంటికి పోయి నాకు ఈ బిల్డింగ్ చూసుడికి నాకు ఇట్లా అవుతున్నదేమో అని ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసినాక మా సుగంధమ్మ చెప్పింది, ఇట్లా శ్యామల దగ్గర మంచిగా అవుతున్నది అత్తమ్మ, నీ వయసు చూడు అన్నది. నాకు తెలియకుండా ఇక్కడ ముందు అంటే వచ్చేసిన. బయట బయట 2-3 సార్లు పేరు చేసుకొని పోయినా. బేస్తారం రోజు వచ్చిన కాళ్ళ మీద పడ్డా. నాకు ఇట్లా ఈపులు అంటే నరాలన్నీ ఇట్లా బిర్రున బిగుస్తుండే. చాలా చేపి చాలా ఆపతింది. కాళ్ళ మీద పడ్డా. నేను ఉంటా, నేను మారదంటే నేను ఉంటా, నీ పేరు నేను పాలు పంపులు పంచుకో అంటే సరేవా ఉంటాను. ఉన్న పొద్దు ఉన్నా నాకు దేవుడు నాకు ముట్టిండు, స్వస్థపరిచిండు. నాకు దేవుడు ఇప్పుడు చాలా అన్నీ ఇప్పించిండు, నాకు చాలా మంచిగా చేసిండు. మనం అందరం మన యేసయ్యకి నమ్ముకోవాలి. మన యేసయ్య మనకి మంచిగా చేస్తాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.